హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరికీ దసరా శుభాకాంక్షలు. అలాగే అమ్మవారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇక కథ మొదలు పెడదాం. లాస్ట్ ఎపిసోడ్లో తప్పిపోయిన ప్రజలను దృశ్యదర్పణి ద్వారా వెతికినట్లు, అక్కడకు వెళ్లి చూస్తే మానవుల అస్థిపంజరాలు పడి ఉన్నట్లు, ఈ అయోమయ పరిస్థితిని ఈ తాంత్రిక పాఠశాల అన్నింటికీ అధిపతి అయిన కామాఖ్య తాంత్రిక పాఠశాలలో ఉన్న మహాగురువుకు చెప్పినట్లు, ఆ గురువు ద్వారా అమరత్వాన్ని శాశ్వతత్వాన్ని కోరుకునే మంత్ర ప్రయోగం జరిగినట్లు తెలుసుకొని ఆ మంత్రాన్ని ఉపయోగించిన వాని కోసం వెతుకుతూ వెళ్ళినట్లు చూశాం కదా. తర్వాత ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara? ప్రతి కథ ఒక రహస్యం.
అప్పుడు తాంత్రిక విచారణ విభాగం ఎన్నో రోజులు విచారించి ఎట్టకేలకు శాశ్వతత్వం పొందే తాంత్రిక మంత్రాన్ని వినియోగించే వ్యక్తిని కనిపెడతారు. అప్పుడు వారు అతన్ని బంధించడానికి ప్రయత్నించగా అప్పటికే వందల మంది వ్యక్తుల నుంచి జీవశక్తిని పీల్చుకున్నాడు వజ్రాంత్. చాలా శక్తివంతంగా మారి ఉంటాడు. ఆ విచారణ విభాగంలోని వ్యక్తులు వజ్రాంత్ని బంధించడానికి ఉపయోగించిన తాంత్రిక విద్యలన్నింటినీ తిప్పికొట్టి వారిలో కొంతమందిని తన వశీకరణ శక్తితో బంధించి ఆ మంత్రాన్ని వినియోగించి వారి జీవశక్తిని కూడా పీల్చేస్తాడు. దాన్ని చూసి భయపడిన విచారణ విభాగానికి చెందిన వ్యక్తులు వజ్రాంత్ నుంచి ఎలాగోలా తప్పించుకొని కామాఖ్యలోని మహాగురువు దగ్గరికి చేరుకుంటారు. అక్కడకు వెళ్లిన తర్వాత జరిగింది మొత్తం ఆ మహాగురువుకి చెబుతారు. దాంతో కామాఖ్య తాంత్రిక మహాగురువు వాళ్ళు చెప్పింది విని ఆ వ్యక్తికి తాంత్రిక విద్యలు ఎలా వచ్చాయి, అతను ఎక్కడ నేర్చుకున్నాడు, ఆ వ్యక్తి మన తాంత్రిక విద్యలోని తిప్పి కొట్టాడు అంటే అతనికి మన విద్యలతో సమానమైన తాంత్రిక విద్య వచ్చి ఉండాలి, అది ఎలా సాధ్యం అని కొద్దిసేపు ఆలోచిస్తాడు. అప్పుడు కామాఖ్య తాంత్రిక మహాగురువుకు ఒక ఆలోచన వస్తుంది. అదేమిటంటే మహాగురువులు తెలిసిన మనోవిద్య ద్వారా ఆ వ్యక్తి ఎలా ఉంటాడో తెలుసుకోవచ్చు. ఒకవేళ తెలుసుకోగలిగితే అతని భవిష్యత్తు చూసే శక్తి లభిస్తుంది. కాబట్టి విచారణ విభాగంలో ఉన్న వ్యక్తి కన్నులలో చూసి ఆ విద్యను ప్రయోగించగానే ఆ వ్యక్తి చూసిన ఆ అమరత్వ మంత్రాన్ని వినియోగించే వ్యక్తి కామాఖ్య మహాగురువుకి కనిపిస్తాడు. దాంతో ఈ వ్యక్తి ఎవరు, ఎక్కడ తాంత్రిక విద్యను అభ్యసించాడు అన్నది తెలుసుకోవడానికి తన శక్తిని వినియోగించగానే ఈ వ్యక్తి తాంత్రిక విద్యను శ్రీశైల అడవిలో ఉండే రహస్య తాంత్రిక పాఠశాలలో తాంత్రిక విద్యను నేర్చుకున్నట్లు, అలాగే అతని పేరు వజ్రాంతని, అలాగే అక్కడ ఇంతకు పూర్వం ఉన్న మహాగురువు దగ్గర చిన్న వయసులోనే విద్యార్థిగా చేరి విద్యను అభ్యసించినట్లు, తాంత్రిక విద్యలలో బాగా రాణించడంతో ఈ విద్యార్థిని తర్వాతి మహాగురువుగా ఎన్నుకొని తాను రక్షించవలసిన రహస్య గది గురించి, అలాగే అందులో ఉన్న తాళపత్రం గురించి వజ్రాంత్ తెలుసుకోవడం, అలాగే ఆ మహాగురువు రాసిన ఉత్తరంలోని తన పేరును తాంత్రిక శక్తిని వాడి పేరు మార్చడం, తర్వాత అక్కడి నుంచి బయలుదేరి వెళ్లిపోవడం, ఇవన్నీ దృశ్య రూపంలో ఆ తాంత్రిక మనోవిద్య ద్వారా అర్థమవుతుంది కామాఖ్య మహాగురువుకి. అప్పుడు విచారణ విభాగంలో ఈ వ్యక్తి సామాన్యుడు కాదు, మనకు వచ్చిన అత్యంత రహస్యమైన అలాగే శక్తివంతమైన తాంత్రిక విద్యలు అన్నింటినీ అతను నేర్చుకున్నాడు. ఇప్పుడు అతను మీరు ప్రయోగించిన తాంత్రిక విద్యలను ధ్వంసం చేయగలడు. కాబట్టి అతన్ని ఎదుర్కోవడం అంత తేలిక కాదు. ఎందుకంటే అతని దగ్గర ఉన్న శాశ్వతత్వ మంత్రాన్ని ఎక్కువ సార్లు వినియోగించడం వలన శాశ్వతత్వంతో పాటు అతనిలోకి ఆ మంత్ర ప్రభావం వల్ల అసుర శక్తి కూడా ప్రవేశించింది. ఇప్పుడు అతనిలో దుష్ట అసురులకు సంబంధించిన శక్తులు తనలో ఉన్నాయి. కాబట్టి అతన్ని మనం ఎదుర్కోలేం. అలాగే అతని శక్తిని ఎదుర్కోవడానికి ఎలాంటి మార్గాలు మన దగ్గర లేవు. ఎందుకంటే అత్యంత రహస్యమైన ప్రదేశంలో ఎన్నో తాంత్రిక శక్తులు కలిగిన వ్యక్తుల మధ్య ఆ తాళపత్రం భద్రపరచబడి ఉంది. కానీ మనలోనే ఉంటూ మన విద్యలు నేర్చుకున్న వ్యక్తి తన శక్తితో దాన్ని గ్రహిస్తాడని మనం ఎప్పుడూ ఊహించలేదు. కాబట్టి మనం వెంటనే దీన్ని పరిష్కారాన్ని కనిపెట్టాలి. హిమాలయాల్లో ఒక మార్మిక ప్రదేశం ఉంది. అక్కడున్న భైరవ దేవాలయంలో కొన్ని రకాల తాంత్రిక పూజలు చేస్తే అతన్ని అడ్డుకోవడానికి ఏమైనా అవకాశం ఉందేమో తెలుస్తుంది. కాబట్టి నేను అక్కడికి వెళ్ళి ఏమైనా తెలుస్తుందేమో ప్రయత్నిస్తాను అని చెప్పి కామాఖ్య నుంచి బయలుదేరి కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణించుకుంటూ హిమాలయాల్లోని మార్మిక భైరవ టెంపుల్ కు చేరుకుంటాడు. కామాఖ్య మహాగురువు అక్కడికి చేరుకొని తాంత్రిక పూజలు నిర్వహించాడు. అలా 20 రోజులు గడిచిన తర్వాత 21 రోజున తన ముందు ఒక సన్యాసి కనిపించి, ఎందుకు నాయనా భైరవుణ్ణి ఇబ్బంది పెడుతున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ మహాగురువు ఆ సన్యాసికి నమస్కరించి, మీకు తెలియంది కాదు, అయినా చెబుతాను వినండి అంటూ జరిగింది మొత్తం వివరిస్తాడు. అప్పుడు సన్యాసి, సరే నువ్వు మంచి పని చేస్తున్నావు, అలాంటి ప్రమాదకరమైన వ్యక్తిని అంత తేలిగ్గా నాశనం చేయలేము. అలా చేయడానికి భైరవ శక్తి అవసరమేలే. అంతేకాకుండా మీ తాంత్రికులకు ఆయన పెద్ద కదా. సరే అయితే నువ్వు చేసిన పూజకు మెచ్చిన భైరవుడు నీకు ఒక మాట చెప్పమని పంపించాడు అని చెప్తాడు ఆ సన్యాసి. అప్పుడు ఆ మహాగురువు అదేమిటి స్వామి అని అడుగుతాడు. అప్పుడు ఆ సన్యాసి, అలాంటి దుష్ట శక్తులు కలిగిన వ్యక్తులను అంతం చేయడానికి ఒక అన్వేషణ చేయాలి. ఆ అన్వేషణలో విజయం సాధిస్తేనే నువ్వు ఆ దుష్ట శక్తిని అంతం చేయగలుగుతావు. అలాగే అంతం చేయడానికి అవసరమైన ఆయుధం కూడా నీకు లభిస్తుంది అని చెప్తాడు సన్యాసి. సరే స్వామి, ఆ ఆయుధాన్ని ఎలా సాధించాలి అని అడుగుతాడు కామాఖ్య మహాగురువు. అప్పుడు ఆ సన్యాసి, సరే అయితే చెబుతాను విను అని ఆదివారం అమావాస్య రోజు జన్మించి చిన్నతనం నుండి ఎలాంటి రుణం లేని అలాగే బ్రహ్మచర్యం తూచా తప్పకుండా నిర్వహిస్తున్న వ్యక్తిని కనిపెట్టి ఇక్కడ తీసుకొని రాగలిగితే అన్వేషణ ఎలా చేయాలి, ఆయుధాన్ని సాధించడానికి ఉపయోగపడే వస్తువుల గురించి, వాటిని భైరవుడికి ఎలా సమర్పించాలి అన్నది చెప్తాను. అలాగే ఇక్కడి నుంచి బయలుదేరి ఆ వ్యక్తిని వెతుక్కొని తీసుకొని రా అని చెప్తాడు. అప్పుడు కామాఖ్య మహాగురువు ఆ సన్యాసితో, అలాంటి లక్షణాలు గల వ్యక్తిని మేము కనిపెట్టినా మీరు చెప్పిన వ్యక్తి ఆ వ్యక్తి ఒకటే అని మాకు ఎలా తెలుస్తుంది అని అడుగుతాడు. అప్పుడు ఆ సన్యాసి, నువ్వు ఆ వ్యక్తిని తాకినట్లు అయితే నీ తాంత్రిక శక్తితో అతనిని గుర్తించగలుగుతావు. అలాగే అతనికి కాలభైరవ వాహనమైన ఒక నల్లటి శునకం కాపలాగా ఉంటుంది అని చెప్తాడు. అప్పుడు కామాఖ్య మహాగురువు ఆ సన్యాసిని నమస్కరించగానే కంటికి కనిపించకుండా మాయమవుతాడు ఆ సన్యాసి. అలా అక్కడి నుంచి బయలుదేరి ప్రయాణించుకుంటూ కామాఖ్యకు చేరుకుంటాడు ఆ మహాగురువు. అక్కడ ఉన్న విచారణ విభాగంతో హిమాలయాల్లో జరిగిన విషయం మొత్తం వివరిస్తాడు. ఆ సన్యాసి చెప్పిన లక్షణాలు కలిగిన వ్యక్తిని మనం కనుక్కోగలిగితే ఆ దుష్టశక్తి గల వజ్రాంతిని మనం అంతం చేయవచ్చు. కాబట్టి మీరు దేశంలోని అన్ని ప్రాంతాలలో ఆ సన్యాసి చెప్పిన లక్షణాలు గల వ్యక్తి కోసం అన్వేషించండి అని చెప్తాడు కామాఖ్య తాంత్రిక మహాగురువు. అప్పుడు వారు బయలుదేరి అనేక చోట్ల వెతుక్కుంటూ ఉంటారు. అలాగే కామాఖ్య మహాగురువు కూడా ఆ వ్యక్తిని వెతకడానికి బయలుదేరి వెళ్తాడు. అలా వెతుకుతూ ఉండగా ఇటువైపు వజ్రాంత్ మాత్రం వందల సంఖ్యలో మనుషుల నుంచి జీవాత్మను పీలుస్తూ తన తాంత్రిక శక్తిని అలాగే తన అసుర శక్తిని పెంచుకుంటూ ఉంటాడు. అలాగే వందల సంఖ్యలో మనుషులు కనిపించకుండా పోవడంతో వారి కుటుంబ సభ్యులు తీవ్రమైన దుఃఖానికి గురవుతారు. అలాగే ఆ మంత్రాన్ని ఎక్కువగా వినియోగించడం వలన వజ్రాంత్ శరీరంలోకి ప్రవేశించిన ఆ దుష్టశక్తి విజృంభించి తాను విద్యాభ్యాసం చేసిన ప్రదేశం అయిన శ్రీశైల అడవుల్లో ఉన్న రహస్యతాంత్రిక పాఠశాలకు వెళ్లే మార్గం అతనికి తెలియడంతో అక్కడికి వెళ్లి తన తాంత్రిక శక్తితో నూతనంగా ఎన్నుకోబడిన మహాగురువును బంధించి మిగిలిన తాంత్రికులను తన వశం చేసుకుని తన బానిసలుగా చేసుకుంటాడు. అలాగే ఆ తాంత్రిక పాఠశాలనే తన నివాసంగా చేసుకొని అక్కడ మిగిలిన తాంత్రికులతో చుట్టుపక్కల ఉన్న ఊర్లలోని ప్రజలను వశీకరణ చేయించి అదే పాఠశాలకు ఆ ప్రజలను రప్పించి అక్కడే మంత్రాన్ని వినియోగించి వారి యొక్క జీవశక్తిని పీల్చుకుంటూ ఉంటాడు. అలాగే ఆ రహస్య తాళపత్రాన్ని స్వాధీనం చేసుకొని దాన్ని ఎవరికి దక్కకుండా ధ్వంసం చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ రహస్య గదిని ప్రత్యేకమైన తాంత్రిక విద్యతో ఆ విచారణ విభాగం దిగ్బంధించడంతో దాన్ని ఏమి చేయలేకపోతాడు. అలాగే శ్రీశైలంలోని రహస్య తాంత్రిక పాఠశాలను ఏదో దుష్టశక్తి స్వాధీనపరుచుకుంది అని తెలుసుకొని అక్కడ విద్యాభ్యాసం చేసిన ఇతర విద్యార్థులు ఆ పాఠశాలకు కాపాడడానికి వస్తారు. అప్పుడు వజ్రాంత్ వారి పైన దుష్టతాంత్రిక విద్యను వాడి వారిలో ఎంతో మందిని చంపేస్తాడు. అలాగే మిగిలిన వారిని తన బందీలుగా చేసుకుంటాడు. ఇదంతా కామాఖ్య మహాగురువుకు తెలియడంతో వాడిని ఎలాగైనా అడ్డుకోవాలి అని మార్మిక భైరవ క్షేత్రంలో ఆ సన్యాసి చెప్పిన వ్యక్తిని తొందరగా కనిపెట్టి వజ్రాంత్ని అంతం చేయాలని అతన్ని వెతకడానికి బయలుదేరుతాడు. ఆ సన్యాసి చెప్పిన వ్యక్తిని ఎలా కనిపెడతాడు, వజ్రాంత్ని అంతం చేసే శక్తిని ఎలా సాధిస్తాడు, ఏం జరగబోతుందో తర్వాత ఎపిసోడ్ లో తెలుసుకుందాం. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Bye friends.